నమస్తే, welcome to Popcorn Media Entertainment. War two cinema అనేది ఆగస్టు ఫోర్టీన్త్న రిలీజ్ అవబోతున్న సంగతి తెలిసిందే కదా. బట్ war two release అవ్వడం ఏమో కానీ ఒక పెద్ద వారే నడిచేలా ఉందండి బాబు. మరి ఎందుకు అనే దాని గురించి తెలియచేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ హేమ్ సుందర్ సార్. మరి సార్ని అడిగి war two సినిమాకి సంబంధించిన విషయాల గురించి అయితే అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, war two మనకి ఆగస్టు ఫోర్టీన్త్న రిలీజ్ అవబోతుంది. బట్ సినిమా రిలీజ్ కన్నా ముందు ఏంటంటే చాలా వార్ అయ్యేలా ఉంది సార్.
అంటే నారా నందమూరి వారా?
అలానే అనిపిస్తుంది సార్ కొంచెం కొంచెం. ఎందుకంటే బయట ట్వీట్ కానీ సోషల్ మీడియాలో కొన్ని కొన్ని మనం చూసిన తర్వాత ఏంటంటే నారాకి నందమూరి ఫ్యామిలీకి ఎందుకంత గ్యాప్ వచ్చింది అనేసి.
అంటే నారా వారికి నందమూరి ఫ్యామిలీకి మధ్యలో గ్యాప్ అనడం కన్నా ఇప్పుడు ఎట్లా ఉందంటే నన్ను ఎవరూ ఆపలేరు, మా తాతగారు ఆశీస్సులు ఉన్నంత వరకు అన్నారు జూనియర్ ఎన్టీఆర్ మాటల్లో. జనరల్గా అధిక ప్రసంగం అంటారు కొన్నిటిల్లో.
ఓకే.
ఇప్పుడు మనం ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడి వెళ్ళిపోతే గొడవ ఉండదు. ఇప్పుడు నన్ను ఎవరు ఆపలేరు అంటే ఇప్పుడు నిన్ను ఎవరు ఆపారు ఇక్కడ? అంటే నిన్ను ఎవరు ఆపుతున్నారని నువ్వు ఫీల్ అవుతున్నావా? నన్ను ఎవరు ఆపలేరనే మాట ఆ వాడటం అనేది అది కొద్ది ఇబ్బందికరంగా అనిపించింది.
అంటే నార్మల్గా చెప్పారేమో.
ఇప్పుడు ఆయన ఆపలేకపోవడం వల్లే కదా ఆయన మొదటి ఎక్కడి నుంచి వచ్చాడు, పోనీ పోరాడి ఏదో జీవితంలో ఈ స్థాయికి వచ్చాడంటే ఆయన ఎవరు ఆపలే, ఎప్పుడూ ఆపలా, ఎవరు ఆపలా. ఆపనప్పుడు నన్ను ఎవరు ఆపలేరు అనే మాట వాడకూడదు. అధిక కొద్దిగా చెప్పేది అధిక ప్రసంగం అంటాం. కొద్దిగా ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడుకుంటే ఏ ఇబ్బంది ఉండేది కాదు. ఆయన ఏమంటే మా తాతగారి ఆశీస్సులు నా మీద ఉన్నంత వరకు నన్ను ఎవరు ఆపలేరు.
అంటే మీరు ఆ మాటని ఎలా తీసుకుంటున్నారంటారు సార్, నన్ను ఎవరూ ఆపలేరు అనేదాన్ని? అంటే ఇప్పుడు ఫ్యామిలీ సపోర్ట్, అదే సోషల్ మీడియా అంటే ఫ్యామిలీ సపోర్ట్ ఎవరు లేకపోయినా కానీ నన్ను ఎవరు ఆపలేరు అన్న రీజన్తో తీసుకుంటున్నారంటారా?
నేను తీసుకోవడం కాదు, సోషల్ మీడియా తీసుకుంది. అంటే ఇక్కడ బాలయ్య బాబుని ఉద్దేశించే ఆ మాట అన్నారు. ఎందుకంటే కొన్ని కొన్ని ఇప్పుడు బా వీళ్ళు దూరంగా ఉంచుతున్నారు బాలయ్య గారికి
అది ఫస్ట్ నుంచి ఆ డిస్టెన్స్ అనేది ఉంది కదా.
ఈ వీళ్ళ మధ్యలో గ్యాప్ ఏర్పడిపోయింది.
ఓకే,
ఆ ఏర్పడిపోయిన నేపథ్యంలో మనం ఏం మాట్లాడినా చాలా జాగ్రత్తగా మాట్లాడాలి, అంతే కదా.
ఖచ్చితంగా.
ఇప్పుడు గ్యాప్ ఉన్నప్పుడు, గ్యాప్ క్రియేట్ అయినప్పుడు అది ఎవరన్నా చేయని, ఏదో ఒక రూపంలో చేయని, ఈ ఆ గ్యాప్ ఏర్పడిన టైంలో నన్ను ఎవరు ఆపలేరు అని అనుకున్నప్పుడు నేను ఒంటరి వాడిని కాదు, నాకు నాకు మా తాతగారి సపోర్ట్లు ఉన్నాయి అంటే మిగతా వాళ్ళ సపోర్ట్ లేదనే అట్లా కూడా చూడాలి కదా.
అంటే ఆ ఉద్దేశంతో చెప్పలేదేమో కదా, మనం ఎందుకు ఆ ఉద్దేశంతో చూ
అట్లా అనుకున్నప్పుడు ఆయన నిన్ను చూడాలని ఉంది ఫంక్షన్ గురించి మాట్లాడారు మాట్లాడారు కదా, ఏమన్నారు అప్పుడు?
మాట్లాడారు. అమ్మ నాన్న ఇద్దరే వచ్చారు అనేసి అని చెప్పారు అంతే.
అదే ఇప్పుడు అంటే వాళ్ళిద్దరే వచ్చారంటే మిగతా వాళ్ళు రాలేదనే బాధ ఆయన మాటల్లో ఉందనా?
ఖచ్చితంగా ఇప్పుడు ఫ్యామిలీలో ఒక మూవీ రిలీజ్ అయిందంటే సార్, ఇప్పుడు అమ్మ నాన్న కాకుండా ఇప్పుడు మనకి బాబాయ్, పిన్ని, అక్క, చెల్లి ఇలా అందరూ ఉంటారు.
అదే ఇప్పుడు జానకిరామ్ గారి అబ్బాయి సినిమా షూటింగ్ మొన్న స్టార్ట్ అయింది వైవీ చౌదరి గారి డైరెక్షన్లో.
ఓకే.
మరి ఆ టైంలో అందరూ వచ్చారు.
అంటే ఈ టైంలో అందరూ వచ్చారు కాబట్టి నేను సినిమా హీరోగా ఎంటర్ అయినప్పుడు నాకు ఎవరు రాలేదు, మా అమ్మ నాన్న తప్పితే అనే బాధ ఆయన మాటల్లో వ్యక్తమైనట్టుగా కూడా చూడొచ్చుగా.
అంటే ఓకే, బాధ వ్యక్తమైన తప్పులేదు కదా సార్, ఆయనకు ఆ బాధ అనిపించింది చెప్పారు, అందులో తప్పేముంది సార్?
అదే చెప్పేది, తప్పు ఉందని అంటల్లా, కాకపోతే తప్పు ఉందని మనం అంటల్లా. ఆయన సరే అంటే ఆయన మాటల ద్వారా ఇవన్నీ వ్యక్తం అవుతున్నాయి. ఇప్పుడు నేను ఒంటరి వాడిని, మమ్మల్ని ఒంటరి చేశారు అనే మాటలు అట్లా వెళ్ళాల్సి వస్తుంది.
ఓకే.
ఇప్పుడు సోషల్ మీడియాలో అదే జరుగుతుంది.
అంటే ఓకే.
వారు ఎన్టీఆర్ గారు మాట్లాడిన మాటల్లో వాళ్ళు సోషల్ మీడియా కోడైకి వస్తుందంటే కారణం ఏంటి? ఇప్పుడు లోకేష్ గారు ట్వీట్ చేశారనే దగ్గర మొదలైంది ఇది.
అవును, రజనీకాంత్ గారికి
ఈయన సినిమాకి ట్వీట్ చేయలేదనేది ఒకటి. ఇరవై ఐదేళ్ళైన కెరీర్, సినిమా కెరీర్ పరంగా ఇరవై ఐదేళ్ళైనా ఆయన స్వయం కృషితోనే ఈ స్థాయికి వచ్చాడు. అందుట్లో మనం ఏం అభ్యంతరాలు ఏమీ లేవు. చాలా టాలెంట్తోనే చిన్నప్పటి నుంచి డ్యాన్సులు నేర్చుకోవడం కానీ, ఆ తర్వాత కష్టపడి పైకి రావడం, అందుట్లో ఎవరికి అభ్యంతరాలు లేవు.
కష్టపడి ఓకే.
అభ్యంతరం లేనప్పుడు ఏంటంటే నువ్వు కామ్గా ఉంటే ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలంటారు కదా, కామ్గా ఉంటే ఇంకా జనం మెచ్చుకుంటూ ఉంటారు.
అవును.
అలా కాకుండా మనం అధిక ప్రసంగం చేసామనుకో మళ్ళీ దీన్ని ఇంకొక రకంగా వెళ్తుంది. ఇది ఇక్కడ జరుగుతుంది అదే.
ఓకే.
ఇప్పుడు ఆయన అట్లాంటి ఏం మాట్లాడక మాట్లాడకుండా ఉంటట్టయితే చాలా ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్ చాలా తాతగారి పేరు నిలబెట్టాడు. సో ఎవరు సపోర్టు లేకపోయినా ఒంటరిగా ఎదుగు ఎదుగుతూ తను ఈ స్థాయికి వచ్చాడు అని మాట్లాడతారు అందరూ. అట్లా కాకుండా నేను తోపుని, నేను తురుముని, లేకపోతే మా తాతగారి ఆశీస్సులు ఉన్నంత వరకు నన్ను అడ్డుకోలేరు, నన్ను ఎవరు ఏం చేయలేరు, ఇట్లాంటి మాటలు మాట్లాడేవారు సపోజు, మళ్ళీ ఇవన్నీ నెగిటివ్ అవుతుంది. ఇక్కడ గమనించాల్సింది అదే. అందుకనే మనం బయటకు వచ్చి ఒక మాట మాట్లాడామంటే చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. జూనియర్ ఎన్టీఆర్ మాటలు మాట్లాడడంలో జనాలకి అర్థమవుతుంది ఏంటంటే వేరేగా అర్థమవుతుంది. ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఒక ఛానల్స్లోనో లేకపోతే వాటి సోషల్ మీడియాలో దీని మీద డిస్కస్ చేస్తున్నారంటే ఏంటి, ఆయన నన్ను ఎవరు ఆపలేరంటే బాలయ్య బాలయ్య బాబును ఉద్దేశించి అన్నారా నన్ను ఎవరు ఆపలేరని?
ఓకే.
మరి అప్పుడు భువనేశ్వర్ గారిని మాట్లాడినప్పుడు అప్పుడు ఏమైపోయావు నువ్వు, ఇట్లాంటివన్నీ వస్తున్నాయి. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు నువ్వేం మాట్లాడలేదు ఎందుకని నువ్వు అంటే, ఇప్పుడు ఆయన ప్రసంగాల్లో కూడా జనాలు సీఎం సీఎం అంటున్నప్పుడు ఇట్లా అభిమానులు అంటున్నారు సీఎం సీఎం అని, అంటే మళ్ళీ దాని అది దాని మీద మళ్ళీ రకరకాల డిస్కషన్స్. ఈయనకి రాజకీయాల పరమైన ఆలోచన ఉంది, దానికి ఏర్పాటు.
అంటే ఎన్టీఆర్ గారు మీరు అన్నారు కాబట్టి ఇప్పుడు సీఎం సీఎం అన్నా కానీ ఎప్పుడు దాని మీద అసలు రియాక్ట్ అవ్వరు ఎన్టీఆర్ గారు.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ విషయంలో కూడా జరుగుతుంది.
ఎందుకంటే అండ్ పవన్ కళ్యాణ్ గారి విషయంలో జరుగుతుంది, బట్ ఎన్టీఆర్ గారి విషయానికి వస్తే ఏంటంటే ఫ్యాన్స్ ఎప్పుడు సీఎం సీఎం అన్నా కానీ అక్కడ సీరియస్ అవుతారు తప్పించి పార్టీలోకి వెళ్ళాలి, నేను పదవి తీసుకోవాలని ఆలోచన ఇప్పటి వరకు ప్రెస్ మీట్లలో కానీ ప్రీ రిలీజ్ ఈవెంట్స్లలో కానీ బట్ ఎక్కడ అనేది అంత కనిపించలేదు సార్.
పవన్ కళ్యాణ్ అదే
బట్ మీరు అన్నట్టుగానే మీరు అన్నారు కొంచెం ఎదిగే కొద్దీ మనం ఒదిగి ఉండాలి అని చెప్పేసి అని.
ఇప్పుడు రాజకీయ భవిష్యత్తు మన చేతిలో లేదు. ఎప్పుడు ఎటువైపు జీవితం మలుపు తిరుగుతుందో ఎవరికి తెలియదు.
అవును. ఓకే.
కాకపోతే అంతవరకన్నా మనం ఓర్పుతో ఉండాలి, సంయమనంతో ఉండాలి. ఆ పరిపక్వత, ఆ మెంటల్ మెచ్యూరిటీ లెవెల్స్ జూనియర్ ఎన్టీఆర్లో ఎక్కువ ఉన్నాయి.
బట్ ఎన్టీఆర్ గారు
నేను మొదలు మొదటి నుంచి కూడా ఉన్నాయి.
చాలా ఈవెంట్స్లలో కానీ మనం చూసాం సార్, చాలా ఉన్నాయి.
కానీ బరస్ట్ అవ్వకూడదు. ఆ ఉన్నప్పుడు ఉన్నాయి అనుకున్న వ్యక్తి బరస్ట్ అవ్వకూడదు.
మేబీ ఎమోషన్తో ఏదో ఒక చిన్న మాట అనేసి ఉండొచ్చేమో.
అంటే అదే ప్రమోషన్లో ఈ ఎమోషన్ వ్యక్తమైంది, ప్రమోషన్లో భాగంగా జరిగింది, చివరికి ఎమోషన్ బహిర్గతమైంది.
అంటే ఇది ప్రమోషన్ కదా. ఓకే.
ఆ ఎమోషన్ కంట్రోల్ చేసుకోగలగాలి ఎప్పుడైనా సరే.
ఓకే.
ఎందుకంటే బహిరంగ సభల్లో మాట్లాడేటప్పుడు ఇవాళ సోషల్ మీడియా ఇంత యాక్టివ్గా ఉన్నప్పుడు, లైవ్ వస్తున్నప్పుడు ఇది మాట్లాడితే ఇది ఇట్లా వెళ్తుంది, ఇది మాట్లాడితే ఇది ఇట్లా వెళ్తుందని మనమే ఇంట్లోనే ఒక ప్రాక్టీస్ చేసుకుని అట్లా మాట్లాడుకుంటే ఇటువంటి రాదు. లేదా దీన్ని కావాలనే అలా మనం కావాలనే చేసుకుంటే ఇది సినిమాకి ప్లస్ అవుతుంది, వైరల్ అవుతుంది అనే ఉద్దేశంతో కూడా మాట్లాడి ఉండొచ్చుగా.
అలా మాట్లాడే వ్యక్తి అయితే ఎన్టీఆర్ గారు కాదు సార్ అసలు.
అంటే నువ్వు ఎన్టీఆర్ గారిని ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ని భుజం మీద,
అంటే నేను మీరు అనుకోవచ్చు జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్యానా అని చెప్పేసి. నేను జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్యాన్ కాదు. ఎందుకంటే ఆయన మనం చాలా స్పీచెస్లలో చూసాం, చాలా వ్యక్తిగతంగా ఆయన ఎలా ఉంటారు, ఏంటి, ఎవరికి ఎంత రెస్పెక్ట్ ఇస్తారు, ఎలా మాట్లాడతారు అని చెప్పేసి అని.
మరి ఎందుకు సోషల్ మీడియాలో ఈ రకాల వార్తలు వస్తున్నాయి?
అదే సార్ నేను అనేది అదే. ఇప్పుడు చాలామందికి మనం ఎన్నోసార్లు మంచి చేస్తాం, కానీ ఆ మంచి ఎవరికి గుర్తుండదు. కానీ ఒక్కసారి మనం ఏదైతే చెడు చేస్తామో అది మాత్రానికే గుర్తుంటుంది.
అదే చెప్పేది. అందువల్లే అందుకని ఆ ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోగలిగి మాట్లాడితే ఇటువంటి రావు కదా.
మేబీ
సినిమా గురించి మాట్లాడుకుంటారు, వారు war two గురించి మాట్లాడుకుంటారు, కానీ ఫ్యామిలీ వార్ గురించి మాట్లాడుకోరు. ఇప్పుడు ఫ్యామిలీ వార్ గురించి మాట్లాడుకుంటున్నారు. ఈ war two గురించి మాట్లాడటం మానేశారు, ఫ్యామిలీ వార్ గురించి మాట్లాడుతున్నారు.
మేబీ నాకు తెలిసి అవును
ఇది ఫ్యామిలీ వార్గా మారింది తప్పితే సినిమా వార్గా చూడట్లా.
కరెక్టే సార్. అంటే తను ఏదో అలా ఫ్లోలో వచ్చే ఉండొచ్చు, కాకపోతే ఫ్యామిలీని ఉద్దేశించి అయితే తను ఆ మాట అని ఉండరేమో అని అయితే అనుకో.
అంటే ఒకటి, నేను ఇరవై ఐదేళ్ల సినిమా కెరీర్ని ఇరవై ఐదేళ్ల సినిమా కెరీర్ని ఆయన చెప్పుకుంటూ ఆయన అప్పుడు నాకు ఇద్దరే వచ్చారు మాకు, బహుశా ఆ టైంలో బహు సపోర్టు ఉండి ఉండకపోవచ్చు కూడా.
ఓకే, బట్ అమ్మా నాన్న మేబీ తన బాధ ఏంటంటే ఈరోజు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయింది కదా సార్.
ఎందుకంటే రామోజీరావు గారు నాకు అవకాశం ఇచ్చారు ఆయన సినిమా ద్వారా, ఆయన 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 ప్రసంగించి మా నాన్నగారు మా అమ్మగారు తప్పితే ఎవరు రాలేదని నేను అంటే వీళ్ళు కూడా ఇటు నుంచి సపోర్ట్ లేదనే ఉద్దేశంతో ఆ మాటల్లో వ్యక్తమైంది.
అంటే సార్ ఆయన ఇండస్ట్రీలోకి వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయింది సార్, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయింది. And War two movie release అవబోతుంది కాబట్టి, సో ఫస్ట్ మూవీకి వాళ్ళ మమ్మీ డాడీ ఇద్దరు వెళ్ళారు కాబట్టి అదే వాళ్ళు ఈరోజు ఉంటే ఖచ్చితంగా ఈ సినిమాకి వచ్చేవాళ్ళేమో అన్న ఒక ఎమోషన్తో సో తను అలా మాట్లాడి ఉండొచ్చేమో కదా సార్. సో దాన్ని మనం పర్టికులర్గా చూడడం అంటే అదే సోషల్ మీడియా, అదే సోషల్ మీడియా అదే.
మనం చూడటం కాదు, ఇప్పుడు ఇది నా ఒపీనియన్ కాదు, సోషల్ మీడియాలో అదే సోషల్ మీడియా ఇంత యాక్టివ్గా ఉన్నప్పుడు మన ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకుని మాట్లాడి ఉంటే ఈ గొడవ ఉండదు.
ఓకే ఓకే.
ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ మాటల విషయంలో ఏమైందంటే, నన్ను ఎవరు ఆపలేరు అంటే నేను ఎవరిని పట్టుకున్నారా, అప్పుడు ఆపుతున్నారా, నన్ను ఎవరు ఆపలేరు అంటే అర్థం ఏంటి?
సో ఆ మాట అనకుండా ఉంటే బాగుండును.
నన్ను ఎవరు ఆపలేరు, ఆశీస్సులు ఉన్న తాతగారు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను అని మాట్లాడటం వేరు, ఉన్నంత వరకు నన్ను ఎవరు ఆపలేరు అని మాట్లాడటం కానీ ఇవన్నీ ఎక్స్టెన్షన్ అవుతుందన్నమాట వర్డింగ్లో.
ఓకే ఓకే ఓకే
అది ఇబ్బందిగా వెళ్ళిపోతుంది బయటికి. అంటే ఇప్పుడు లోకేష్ గారు ట్వీట్ చేయటం ఒకటి, లోకేష్ గారు ట్వీటు వాళ్ళకి చెప్పడం, వీళ్ళకి చెప్పలేదు, కూలీ దీనికి చెప్పలేదు అనేది ఒకటి. మరి బాలయ్య బాబుకిను మరి బాలయ్య ఫ్యాన్స్కి జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ల మధ్యలో కూడా గ్యాప్ క్రియేట్ అవ్వటం ఒకటి. నారా ఫ్యామిలీకి నందమూరి ఫ్యామిలీకి మధ్యలో, నందమూరి ఫ్యామిలీ అంటే ఇక్కడ జూనియర్ ఎన్టీఆర్ ఫ్యామిలీకి మధ్యలో కొంత గ్యాప్ క్రియేట్ అవ్వటం ఒకటి. ఇవన్నీ పరిణామాల దృష్ట్యాని వాళ్ళు మాట్లాడుతున్నారు ప్రతి ఒక్కరు కూడా. అది అందువల్ల ఇప్పుడు ఒక వేదిక మీదకు వార్ టూ ఫంక్షన్ మీద వచ్చినప్పుడు ఈ మాట్లాడటం వల్ల ఈ విషయాలు బయటకు వస్తాయి అనుకుని మాట్లాడితే అది వేరుగా ఉంటుంది.
ఓకే.
అట్లా కాకుండా మాట్లాడితే ఏమవుతుందంటే చిలవల పలవలుగా వెళ్ళిపోతూ ఉంటుంది. అట్లా వెళ్ళిపోయేలాగా కూడా మాట్లాడి ఉండొచ్చు, కావాలని కూడా మాట్లాడి ఉండొచ్చు అనుకుంటున్నారు ఇప్పుడు.
ఓకే.
ఈయన కావాలనే ఇలా వైరల్ అవ్వాలనే మాట్లాడారు అంటున్నారు.
అదైతే నేను దాన్ని సమర్థించాను.
అంటే నీ సమర్థత ఎవరికి కావాలి?
అంటే నా సమర్థత ఎవరికి అవసరం లేదు, బట్ సోషల్ మీడియాలో సమర్థత ఎవరికి అవసరం లేదు కదా సార్. బట్ నేను అనేది ఏంటంటే ఎన్టీఆర్ గారు కావాలని మాట్లాడంటే కావాలని ఎందుకు మాట్లాడతారు? ఎవరు కావాలని ఏం మాట్లాడరు కదా సార్.
ఇవాళ వైరల్ అవ్వడం కోసం ఒక చిన్నది వదులుతున్నారు, అది కూడా ఉంది. ఇవాళ మీకు తెలియంది ఏంటంటే అది సినిమా ప్రమోషన్కి హెల్ప్ అవుతుందని కావచ్చు, ఏదో ఒకటి వైరల్ అవ్వాలి కదా. అట్లా మాట్లాడకపోతే ఇవాళ దీని గురించి మాట్లాడుకోం కదా.
ప్రమోషన్ నన్ను అడిగితే అసలు సోషల్ మీడియాలో ఇంత ఇదిగా మాట్లాడుకోవడం వేస్ట్ అనిపిస్తుంది సార్.
ఆయన ఎమోషనల్ స్పీచ్ని ఇది ప్రమోషనల్ లాగా చూడకుండా ఆ ఎమోషన్ను ఇవాళ ఈ ప్రమోషన్కి ఉపయోగపడుతుంది ఇప్పుడు.
ఓకే. సో
నేను అనేది అది. అందువల్ల మీకు కావాలనే ఆ ప్రమోషన్ కోసమే ఎమోషనల్గా మాట్లాడారా అనేది ఒక చర్చనీయాంశం అవుతుంది.
అన్నది
లేదా అట్లా ఫ్లోలో అది వచ్చేసిందా, ఇలాంటివి.
ఓకే.
అది ఏదైనా కానీ ఆయన ఆవేశపూరితంగా ప్రసంగించడం అనేది, ఆవేశపడటం, అభిమానుల మీద సీరియస్ అవ్వటం కానీ, అలా తర్వాత తన పిల్లల ప్రస్తావన తీసుకురావటం, తన భార్యకు మాట్లాడటం
సెలబ్రిటీ ఏదైనా ప్రీ రిలీజ్ ఈవెంట్లో అది తీసుకో సార్, స్పెసిఫిక్గా ఎన్టీఆర్ అనే కాదు కదా సార్. ఇప్పుడు రామ్ చరణ్ అయినా కానీ అల్లు అర్జున్ అయినా కానీ సరే, అంటే ఎవరైనా సరే ప్రతి ఒక్క హీరో వాళ్ళ వైఫ్ గురించి కానీ పిల్లల గురించి కానీ ఏదో ఒక సందర్భంలో చెప్పాల్సి వస్తే చెప్తారు, అందులో తప్పేముంది సార్?
చెప్తారు. ఇప్పుడు అదే చెప్పేది, సోషల్ మీడియా ఇంత యాక్టివ్గా ఉన్నప్పుడు మనం ఏం మాట్లాడినా ఆచితూచి మాట్లాడటం అనేది మంచిది. లేదా వైరల్ కావాలనుకుంటే మీరు ఏమైనా మాట్లాడచ్చు,
అదే
అప్పుడు ఇంకా గ్యాప్ పెరుగుతుంది. ఇప్పుడు నేను ఆయన జూనియర్ ఎన్టీఆర్ స్టార్టింగ్లో నేను బాలయ్య బాబాయ్ అభిమానిని, నేను సినిమా రిలీజ్ అయినప్పుడు కూడా ముందే వెళ్ళిపోయి చూసేసేవాడిని చిన్నప్పటి నుంచి అన్న మాటల్లోంచి మళ్ళీ ఇవాళ ఈ స్థాయిలో మాటలు రావటం వరకు ఏంటంటే ఈయన ఒక స్థాయికి వచ్చాడు కాబట్టి ఆ పాత విషయాలు అవన్నీ మర్చిపోయారా, బాబాయ్ అంటే ప్రేమ లేదా, ఇవన్నీ ఉంటాయి. పెద్దవాళ్ళని ఎప్పుడూ గౌరవించాలి కదా. అంటే బాలయ్య బాబుని ఉద్దేశించే ఇది అయ్యారా, ఫైర్ అయ్యారా, ఇలా రకరకాలుగా పెడర్థాలు తీస్తున్నారు బయట.
ఓకే.
మనం మాట్లాడినప్పుడు పెడర్థాలు తీయకుండా ఉండేట్టుగా మాట్లాడితే బాగుంటుంది అనేది నేను చెప్పేది.
ఓకే.
అదే జరిగింది నిన్న ప్రసంగం విషయంలో. వాళ్ళు ఇంత చర్చించుకుంటున్నామంటే జరగడానికి చిన్న చిన్న లోపాలు అయితే ఉన్నాయి.
ఆ ప్రసంగంలో. అది ఆ ఎమోషనల్ స్పీచ్ని ప్రమోషనల్ స్పీచ్ లాగా చూడట్లా.
సో అలాంటి చిన్న చిన్న మాటలు మాట్లాడుకుంటూ ఉంటే బాగుండును అనేసి అని అంటారు.
బాగుండేది.
Okay okay sir, war two ప్రమోషన్లోని ఏం జరిగింది అసలు? war two promotion స్పీచ్లోనే అది war two ప్రమోషన్ స్పీచ్ కాదు, ఎమోషన్ స్పీచ్ అని చెప్పేసి బయట సోషల్ మీడియాలోని ఒక రకంగా ఉంది అనే వాటి గురించి అయితే మాకు తెలియజేశారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.